జిల్లా ప్రజలందరికీ, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ నమస్తే. గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఉమ్మడి జిల్లాలో, కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో అత్యధిక భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. 48 గంటల నుంచి ఎడతెరిపి లేకుండా కంటిన్యూగా కురుస్తూ ఉన్నాయి. కాబట్టి గత 50 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 44 సెంటీమీటర్లు మరి నమోదైంది. కాబట్టి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ప్రజలంతా ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలి. ఎక్కడికి చెరువు కట్టల దగ్గరికి కానీ, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు మీద కానీ, ఇతర ప్రాజెక్టుల దగ్గరికి వెళ్ళకూడదని చెప్పి, లిఫ్ట్ పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా నందిపేట మండలంలోని లిఫ్టుల ఏరియాలకు, ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ దగ్గరికి, పంచగోడ బ్రిడ్జి వద్దకు వెళ్ళకూడదని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి గతంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ముందు జాగ్రత్తగానే వర్ష సూచన గమనించి ప్రతినిత్యం వాతావరణాన్ని తెలుసుకొని ముందు జాగ్రత్త చర్యలుగా ఎక్కడికక్కడ అధికారులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అదేవిధంగా కలెక్టర్లకు వారు ఉద్దేశించి సూచనలు చేసేది. ఇట్లాంటి ప్రమాదాలు వచ్చి ఉండేవి కావు. వస్తే కూడా వెంటనే, ఎగ్జాంపుల్ చెన్నూరులో, చెన్నూరు కాన్స్టిట్యున్సీకి ఒక గంటలోనే హెలికాప్టర్ పంపి అక్కడ ఒక వరదలో చిక్కున్నటువంటి కొంతమంది కార్మికులను కాపాడడం జరిగింది. కానీ ఉమ్మడి జిల్లాలో చూసుకుంటే నిన్న కామారెడ్డి జిల్లా ప్రజలు వరదలో చిక్కుకున్నారు అక్కడ. మరి హెలికాప్టర్కు మాత్రం నోచుకోలేదు గిరిజనులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. రాజంపేటలో గిరిజనులు, నిజాం సాగర్లోని బొగ్గు గుడిసె కూలీలు, నేషనల్ హైవే పనులు చేస్తున్నటువంటి బొగ్గు గుడిసె కూలీలు కూడా చిక్కుకున్నారు ఎనిమిది మంది. మరి బండి సంజయ్ ఏమో మేము నేవీతో మాట్లాడుతున్నా, ఆర్మీతో మాట్లాడుతున్నా అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో 3 నిమిషాల్లో 3 కిలోమీటర్ మాత్రమే హెలికాప్టర్ తిరిగి వర్షంలో హెలికాప్టర్ ఎట్లా ఎగురుతుంది అని అంటా ఉన్నారు. మరి ఇది పూర్తిగా తప్పు. ముందస్తు చర్యలు తీసుకోవాల్సి ఉండే, లేదంటే వెంటనే ఇప్పుడు ఏదైతే రాజంపేటలో గిరిజనులు ఇరుక్కున్న విషయం కానీ, నిజాం సాగర్లో బొగ్గు గుడిసె కూలీలు ఇరుక్కున్న విషయంలో వెంటనే స్పందించి హెలికాప్టర్ పంపాలి. కానీ ఇప్పటికీ హెలికాప్టర్ దిక్కు దివాన లేదు. కాబట్టి నేను మా జిల్లా కలెక్టర్లు ఇద్దరు కూడా, ఉమ్మడి జిల్లా కలెక్టర్ నిజామాబాద్, అదేవిధంగా కామారెడ్డి జిల్లా కలెక్టర్ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు వెంటనే సహాయక చర్యలు తీసుకోండి. ప్రత్యేకంగా ఆర్మూర్ నియోజకవర్గంలో గుండ్ల చెరువు మరి నిండి తెగిపోయే దశకు వస్తే మాత్రం చాలా మనకు విపత్తు ఏర్పడుతుంది. ఎక్కడికక్కడ బ్రిడ్జుల దగ్గర కూడా తెగిపోయి ఉన్నాయి. మరి కుద్వాన్పూర్ చెరువు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి పెర్కిట్, అదేవిధంగా చేపూర్, అదేవిధంగా ఇతర చెరువులన్నీ కూడా మరి వీడీసీ సభ్యులు ఉంటారు. వారు కూడా కొద్దిగా ప్రత్యేకంగా ప్రజలకు మరి సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా మనం గతంలో గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పినప్పుడు ఎట్లయితే ఆదేశాలు పాటించి ఎక్కడికక్కడ సహాయక చర్యలు చేసినామో, మరి అదేవిధంగా ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా వారు చెప్పారు. కాబట్టి మన సర్పంచులు, ఎక్స్ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ మెంబర్లు కానీ, గతంలో పొలిటికల్గా అధికారంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలే కాక ప్రత్యేకంగా గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎక్కడికక్కడ ప్రజలకు సహాయక చర్యల్లో పాల్గొనాలని చెప్పి ప్రజలకు సూచనలు ఇవ్వాలా. ఎక్కడ ఇబ్బందులు ఎదురైతే 87 గ్రామాల్లో, 36 వార్డులలో, 36 వార్డులలో, అదేవిధంగా ఆర్మూర్ పట్టణంలో కూడా ఎక్కడికక్కడ సహాయక చర్యలు అందించాలని చెప్పి నేను బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకంగా ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, అదేవిధంగా పోలీస్ శాఖకు చెందినటువంటి ఆర్మూర్ డిఎస్పీ, ఏసీపీ, సిఐలు కూడా ఎక్కడికక్కడ స్పందించి, మరి మీరు బయటి ప్రాంతాల్లో ఉండాలా, రోడ్ల మీదనే ఉండి ప్రజలకు రక్షణగా నిలవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఎట్లాంటి అంటువ్యాధులు, వైరల్ ఫీవర్లు సోకకుండా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకంగా ఆర్మూర్లో 100 పడకల ఆసుపత్రి ఉంది. మరి ఇతర గ్రామాల్లో కూడా డాక్టర్లు ఉన్నారు. వారందరూ ప్రత్యేక చర్యలు తీసుకోవాలా, ప్రజలకు అండగా నిలవాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి వెంటనే సహాయక చర్యలు స్పందించాలా. ఇప్పుడు ప్రజెంట్ ఈ నిమిషానికి కామారెడ్డి దగ్గర ఒక 25 కిలోమీటర్ రోడ్డు జామ్ ఉంది. ఎక్కడికక్కడ రోడ్లు తెగిపోయి రోడ్ల మీకు ఎంచున్నాయి. నిన్న కూడా దాదాపుగా 12 గంటల జామ్ ఏర్పడ్డది. ఇప్పుడు ప్రజెంట్ ఇందల్వాయి రోడ్డు కూడా జామ్లో ఉన్నది. కాబట్టి నిజామాబాద్లోని జిల్లా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడికి కూడా మీరు ట్రావెల్ చేయకండి. ఈ 2 రోజులు ఇళ్లలోనే ఉండండి. కామారెడ్డి ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎందుకంటే కామారెడ్డి దగ్గర రోడ్డు తెగిపోయి జామ్ అయిపోయి ఉన్నది. ఇందల్వాయి నేషనల్ హైవే మీద నాగ్పూర్ హైవే, నాగ్పూర్ టు హైదరాబాద్ రోడ్డు చాలా ట్రాఫిక్ జామ్ అయింది. కాబట్టి ప్రజలంతా స్వచ్ఛందంగా ఇళ్లలోనే ఉండాలని చెప్పి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. ఇట్లు మీ మాజీ ఎమ్మెల్యే ఆర్మూర్ జీవన్ రెడ్డి, నిజామాబాద్ జిల్లా.